యాకోబు గ్రంథము 5వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు జాగ్రత్తగా ఆలకించండి. భాగ్యవంతులారా, నా మాటను ఆలకింపుడు, మీకు రానున్న దుర్దశలను గూర్చి శోకించి రోదింపుడు. మీ భాగ్యములు మురిగిపోయినవి, బట్టలు చెదలు పట్టినవి, మీ బంగారము వెండి తుప్పు పట్టినవి. ఈ తుప్పే మీకు విరుద్ధముగా సాక్షి అయి మీ శరీరములను అగ్ని వలె దహించును. ఈ అంత్య దినములందు మీరు ధనరాశులను కూడబెట్టితిరి. ఇదిగో మీ పొలములో పనిచేసిన వారికి ఇచ్చుటలో మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది. మీ పంట కూలీల ఏడ్పులు సైన్యములకు అధిపతి అయిన దేవుని చెవుల చొచ్చుచున్నవి. మీ ఐహిక జీవితము భోగభాగ్యములతో తొలతూగినది. వధింపబడు దినముకై మీరు బాగుగా బలిసితిరి. మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి వానిని చంపుదురు, అతడు మిమ్ము ఎదిరింపడు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈనాటి వాక్యము భాగ్యవంతులను హెచ్చరిస్తూ ఉన్నది. భాగ్యవంతులు ఎవరు? డబ్బున్నవారు, వారికి అన్ని సమయానికి సమకూర్చుకునేవారు, ఏ లోటు లేని వారిని మనం భాగ్యవంతులని అనవచ్చు. అందుకే ఈనాడు ప్రభువారు అటువంటి ధనవంతులందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. ఏమనంటే, ఇదిగో ధనవంతులారా, ఓ భాగ్యవంతులారా, మీకు దుర్దశ రాబోతూ ఉన్నది, కనుక మీరు శోకించి రోదించండి. ఇదిగో మీ భాగ్యములంటే మీ డబ్బు, మీకున్న సమస్తము కూడా తరిగిపోబోచున్నవి. మీ బట్టలు చెదలు పట్టుచున్నవి, మీ బంగారము మీ వెండి త్రుప్పు పట్టి ఆ తుప్పే మీకు విరుద్ధముగా సాక్ష్యము చెప్పి మేము నాశనము చేయబోతున్నది, మీ శరీరాన్ని అగ్ని వలె దహించబోచున్నదని ప్రభువారు ధనవంతులను హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈనాడు ప్రభువారు ధనవంతులను హెచ్చరిస్తూ ఉన్నారంటే, ఇదిగో వారు వారి ఇంట్లో పనిచేసే వారి యొక్క కూలీని ఇవ్వకుండా వారు ఆ కూలీని ఇంటి దగ్గర అట్టి పెట్టుకుంటూ ఉన్నారంట. అదే అంత్య దినాల్లో వారు ధనాల్ని కూడబెట్టుకొని గొప్పవారైపోవాలని అనుకుంటున్నారని వాక్యం చెప్తూ ఉంది. మూడవదిగా, ఈ లోకంలో వారు భోగభాగ్యాలను అనుభవిస్తూ ఉన్నారు. చూడండి, ఈనాటి ధనవంతులు మనం చూసుకున్నట్లయితే వారు రకరకాల భోగభాగ్యాలన్నీ అనుభవిస్తున్నారు. కానీ వారి చుట్టుపక్కల ఉన్న పేదవారిని పట్టించుకునేవారుగా లేరు, వారి తోటి వారి పట్ల కరుణ చూపించేవారుగా లేరు. మన ధనికుడు లాజరు వృత్తాంతంలో చూస్తూ ఉంటాం. ఏంటది? ఆ ధనికుడు చాలా భోగభాగ్యాలతో తులతూగుతూ ప్రశస్తమైన భోజన పదార్థాలన్నీ తింటూ ఉన్నప్పుడు ఆ లాజరు ఆ ఎంగిలి బల్ల నుంచి జారిపడే ఎంగిలి మెతుకుల కొరకు ఆశపడినప్పటికీ ఆ లాజరుకి ఏమీ కూడా దొరకవు. లాజరు వృత్తాంతంలో ఆ ధనికుడు సకల సుఖాలు అనుభవిస్తూ ఉన్నాడు. కానీ తాను ఏ పాపము చేయనప్పటికీ ఆ ధనికుడు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడమ్మా? నరకానికి వెళ్ళాడు. ధనికుడు మరణించిన తర్వాత నరకానికి వెళ్ళాడు. అందుకే ఈనాడు వాక్యము ధనికులైనటువంటి వారిని హెచ్చరిస్తూ ఉంది. ఇదిగో మీరు ఈ లోకంలో భోగభాగ్యాలన్నీ కూడా అనుభవిస్తున్నారు. అటువంటి వారిని దేవుడు ఎవరితో పోల్చాడంటే, ఇదిగో వధించడానికి బాగా పెంచుతున్నటువంటి ఒక గొర్రె పిల్లలాగా పోల్చాడు ధనికుల్ని. ఎవరికి ఏమీ పెట్టకుండా వారికి వారే అన్నీ తింటూ ఉన్న ధనికుల్ని దేవుడు ఎవరితో పోల్చాడంటే, ఒక చూడండి, ఒక బలి ఇవ్వడానికి ఒక 3 నెలలు 6 నెలలు ఏ విధంగా అయితే ఒక మేకపోతుని పెంచి దాన్ని బాగా బలిసిన తర్వాత బలిస్తారో, అదేవిధంగా ఈనాడు యాకోబు గ్రంథం 5వ అధ్యాయము 5వ వచనంలో చెప్తూ ఉన్నాడు, వధింపబడ్డానికి మీరు బాగుగా బలిసినట్టు వారుగా ఉన్నారని ధనవంతులను హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకను ధనవంతులు ఏం చేస్తున్నారు? నీతిమంతులను వారు నీతిమంతులను శిక్షించి వారిని చంపుతున్నారు. ఎందుకంటే వారిని అడిగేవారు ఎవరూ లేరని. హల్లెలూయా. అందుకే ఈ రాత్రికాల సమయంలో దేవుడు ధనవంతులను హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ధనవంతులారా, భాగ్యవంతులారా, మీరు శోకించి రోదించండి, మీ యొక్క ధనమంతా కూడా పోబోతూ ఉంది. వాక్యం చెప్తుంది ఏమనంటే, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడము చాలా కష్టమంట. ఏంటమ్మా? ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడము చాలా కష్టము. యేసు ప్రభు వారే స్వయంగా చెప్తున్నారు. ఏమని? ఒకసారి యేసు ప్రభు వారి దగ్గరికి ఒక యువకుడు వచ్చి అడిగాడంటే ఏమని? అయ్యా, నేను పరలోక రాజ్యము చేరాలంటే ఏం చెయ్యాలని ఒక యువకుడు వచ్చి అడిగినప్పుడు ప్రభువారు చెప్తున్న, ఇదిగో ధర్మశాస్త్రం నీకేమని చెప్తుంది? నువ్వు ధర్మశాస్త్రం ప్రకారంగా నువ్వు నడుచుకున్నప్పుడు నువ్వు పరలోక రాజ్యానికి వెళ్తావని ప్రభువారు చెప్తూ ఉన్నారు. ఏ ఒక యువకుడు అప్పుడు అన్నాడు, అయ్యా నేను ఇప్పుడు విశ్రాంతి దినాన్ని పాటిస్తాను, తర్వాత నేను దేవుని యొక్క పదాజ్ఞలన్నీ నేను పాటిస్తాను అని చెప్పినప్పుడు యేసు ప్రభు అతనితో ఒక మాట చెప్పారు. ఏం చెప్పారు? అయితే నీకున్న ధనాన్ని అంతా కూడా అమ్మివేసి పేదలకు దానము చెయ్యు అని చెప్పినప్పుడు ఆ యువకుడు చాలా ధనవంతుడు అవ్వడం వల్ల అప్పుడు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలు, అందుకే ఈనాడు ప్రభువారు ధనవంతులను హెచ్చరిస్తూ ఉన్నారు. ఈనాడు ధనమున్నప్పుడు మనం ఎవరిని లెక్క చేయము, ధనమున్నప్పుడు ఎవరిని కూడా మనం పట్టించుకోము. అందుకే దేవుడు ఈనాడు ఏం చెప్తుంటే, మీరు ధనవంతులు అయిపోవాలని ఎప్పుడూ కూడా కోరుకోకండి. ఎందుకంటే వాక్యం ఏమని చెప్తుంది? 1వ తిమోతి 6వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం చెప్తూ ఉంది, ధనాకాంక్ష సర్వ అనర్థాలకు మూలము. పౌలు గారు తిమోతికు రాసిన మొదటి లేఖ 6వ అధ్యాయము 10వ వచనములో వాక్యం చెప్తుంది ఏమని? ధనాకాంక్ష సర్వ అనార్థములకు మూలము. కొంతమంది అట్టి విపరీతమైన ధనాకాంక్షచే తమ విశ్వాసము నుండి తొలగిపోయి అనేక బాధలతో తమను తామే పొడుచుకొనిరి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు ధనవంతులు అయిపోవాలని అనుకునేవారు, నేను గొప్పవాడిని అయిపోవాలనుకునేవారు ఈ ధనాకాంక్ష వలనే చాలామంది నాశనం అయిపోయారని వాక్యం చెప్తూ ఉంది. మనము ఒక యేసు శిష్యులు ఒకడంటే యూదా ఇస్కారియోతును చూస్తూ ఉంటాం. ఆయన ధనము సంపాదించాలని ఏం చేశాడు? ప్రభు వారిని 30 వెండి నాణ్యములకు అమ్మివేశాడు. చివరికి ఏమైపోయాడు? ఉరి వేసుకొని చనిపోయాడు. ప్రియమైన దేవుని సంఘం, అందుకే ధనము సంపాదించుకోవడం మంచిదే, మనకు అవసరానికి తగ్గట్లుగా మనకి సరిపోయేటట్టుగా సంపాదించుకోవచ్చు. కానీ ఇంకా ఎక్కువ కావాలన్నటువంటి ఆలోచన నీలో ఉండకూడదని ఈనాడు వాక్యము చెప్తూ ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే ఈనాడు ప్రభువారు హెచ్చరిస్తూ, భాగ్యవంతులను హెచ్చరిస్తూ ధనవంతులైన వారు ఏ విధముగా ఉండాలో ఈనాడు వాక్యంలో చెప్తూ ఉన్నారు. చూడండి, 1వ తిమోతి 6వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. చదవండి, 1వ తిమోతి 6వ అధ్యాయము 17వ వచనము. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులై ఉండక, అస్థిరములకు సంపదల యందు నమ్మకముంచక, మనం సంతోషముగా అనుభవించుటకు ధారాళముగా కావలసినదంతయు దయచేయు దేవుని యందే నమ్మకం ఉంచవలెనని బుద్ధి చెప్పుము. చూడండి ప్రియ విశ్వాసులారా, ఈ లోకంలో ధనవంతులైన వారు ఏం చెయ్యాలంటే వారు గర్విష్ఠులుగా ఉండకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమా కొద్దో గొప్ప ఉన్నవారు గర్విష్ఠులుగా ఉండకూడదంట వాక్యం చెప్తుంది. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, కొంచెం కలిగిన వాడిని ఏమంటే, ఇదిగో వీడికి కొంచెం ధనము, చిన్న ఉద్యోగం ఉంటేనే ఇలాగ అయిపోతున్నాడు, వీడికి ఇంకా పెద్ద ఉద్యోగం లేకపోతే ఎక్కువ ధనం ఉంటే ఇంకా ఎంతగా మితిమీరిపోయేవాడని అనుకుంటాం. అనుకోమా? ఏమా అనుకుంటామా? అనుకుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఈనాడు ప్రభువారు ఏమంటున్నారంటే, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులుగా ఉండకూడదు. రెండవదిగా అస్థిరమైన సంపదల యందు నమ్మకం ఉంచకూడదు. అంటే మనకుండే సంపదలు ఏవి కూడా స్థిరము కాదు. ఈనాడు డబ్బు ఉంటే రేపు పోతుంది. అందుకే సామెతల గ్రంథములో వాక్యం చెప్తుంది, 23వ అధ్యాయము 5వ వచనంలో వాక్యం ఏమని చెప్తుందంటే, నీవు చూచుచుండగానే నీ సొత్తు నిమిషంలో వెళ్ళిపోవును, రెక్కలు వచ్చి లేచిపోయిన గరుడు పక్షి వలె ఎగిరిపోవును. ఏమ్మా, మన సొత్తు మనం చూచుచుండగానే పోతే. ఎంతమంది ధనవంతులను మనం చూడలేదు ఈనాడు పేదవారు అయిపోయినట్లుగా. గరుడు పక్షి ఏ విధంగా అయితే తనకు రెక్కలు వచ్చినప్పుడు ఎగిరిపోయి వెళ్ళిపోతుందో, ధనవంతుల యొక్క సంపద కూడా అదే విధముగా ఎగిరిపోతుందని వాక్యము చెప్తూ ఉంది. ఇంకను మత్తయి సువార్త 6వ అధ్యాయం 19 వచనంలో ఏమంటాడు? ఇది ఈ లోకంలో నువ్వు సంపదలు కూడబెట్టుకుంటే నీ సంపదలు చెద పురుగులు తింటాయి, త్రుప్పు తింటాది. కాబట్టి దొంగలు వచ్చి నీ యొక్క సంపదలను కన్నం వేసి దోచుకుంటారు. కాబట్టి ఇహలోకంలో సంపదలు నువ్వు కూడబెట్టుకోకూడదు, కానీ పరలోకంలో నీవు సంపదలు కూడబెట్టుకోవాలని ప్రభువు వారు చెప్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని సంగమా, కాబట్టి ఈ లోకంలోని ధనవంతులు ఏం చేయాలంటే అస్థిరమైనటువంటి యొక్క సంపదల మీద నమ్మకం ఉంచుకోనకుండా ఆ యొక్క సంపదలు మనం ఏం చేయాలంటే మంచి పనులకు ఉపయోగించాలి. ఏం చేయాలమ్మా? మంచి పనులకు మనకుండే సంపదను మనము ఉపయోగించాలి. ఇంకా మూడవదిగా సత్కార్యాలు చేయడానికి మనము మన సంపదను మనము ఉపయోగించాలి. నాలుగవదిగా ఉదారముగా దాన ధర్మాలు చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ధనవంతులం అయిపోవాలని మనం కోరుకోకూడదు, కానీ మనకున్న దాంట్లోనే మనం ధనముతో మంచి పనులు చేయాలి, సత్కార్యాలు చేయాలి, ఉదారముగా దాన ధర్మాలు చేయాలి. అప్పుడే మనం పరలోక రాజ్యంలోనికి ప్రవేశించగలం. ఎందుకంటే వాక్యం ఏమని చెప్తుంది? ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం కంటే ఒంటే సూది బెజ్జంలో దూరిపోవడం చాలా సులభం అంట ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఏ లోకంలో పేదవారమైన మనము బాధపడకూడదు. ఎందుకంటే వాక్యం ఏమని చెప్తుంది చూడండి. చివరిగా వాక్యాన్ని చదువుకొని మనం ముగిద్దాం. యాకోబు రాసిన లేఖ 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుదాం. యాకోబు గారు రాసిన లేఖ 2వ అధ్యాయము 5వ వచనము. నా ప్రియ సహోదరులారా, ఆలకింపుడు. ఈ లోక విషయంలో పేదలకు వారిని విశ్వాసమున భాగ్యవంతులుగా ఉండుటకు తన రాజ్యమునకు వారసులగుటకును దేవుడు ఎన్నుకొనెను. తన్ను ప్రేమించే వారికి ఆ రాజ్యమును వాగ్దానం అనర్చెను. హల్లెలూయా. ధనవంతులను దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇదిగో మీ సంపదలు కోల్పోతారు, మీ బట్టలు చెదలు పట్టేస్తాయి, మీ బంగారం వెండి త్రుప్పు పట్టి ఆ త్రుప్పే మీకు విరుద్ధముగా సాక్ష్యము చెప్పి మీరు నాశనం అయిపోతారని ప్రభువు చెప్తున్నారు. కానీ ఏ లోకములో పేదవారిగా ఉన్నవారు, ఇహలోక విషయాల్లో పేదవారిగా ఉన్నవారు విశ్వాసమున వారు భాగ్యవంతులు, అట్టివారిదే పరలోక రాజ్యమని దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని సంగమా, కాబట్టి ఈ లోకంలో నాకేమీ లేదు, నాకేమీ లేదని మనం అనుకోకూడదు. ఎందుకంటే ఈ లోకంలో పేదవారిగా ఉన్నవారిదే పరలోక రాజ్యమని ప్రభువు వారు చెప్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న మనము ఎవరమైనా సరే భాగ్యవంతులమైనట్లయితే మనకు ఉన్న దాంట్లో పేదలకు సహాయం చేయాలి, సత్కార్యాలు చేయాలి, ఉదారముగా దాన ధర్మాలు చేయాలి. అప్పుడే మనము నిత్య జీవంలోనికి ప్రవేశిస్తాము. మన యొక్క సంపద శాశ్వతమైనది కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అటువంటి గొప్ప కృప దేవుడు మనకి ఇవ్వాలని మనం ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమెన్.